జైహింద్ సహాని కేసులో ఇద్దరు నిందితుల్ని అరెస్టు చేసినట్లు నవాబుపేట సీఐ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు నెల్లూరు నగరం నవాబుపేట పోలీస్ స్టేషన్లో ఆయన నిందితుల్ని మీడియా ఎదుట హాజరుపర్చి కేసుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. శ్రీనివాసనగర్లోని ఓ రూంలో జైహింద్ సహాని, పరదేశీ, రామ్కేషులు నివాసముంటున్నారు. తమపై జైహింద్ సహాని పెత్తనం చలాయిస్తున్నాడన్న కోపంతో 16వ తేదీ రాత్రి 11 గంటల సమయంలో పరదేశీ, రామ్కేషులు అతన్ని నాపరాయితో తలపై కొట్టి హత్య చేశారు. మృతుడు బంధువుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించామన్నారు. నిందితులిద్దరినీ బర్మాషెల్ గుంట వద్ద పట్టుకుని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. నిందితులు నేరాన్ని అంగీకరించడంతో అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ చెప్పారు. ఈ సమావేశంలో నవాబుపేట పోలీసులు, సిబ్బంది పాల్గొన్నారు.
మొన్న 17వ తారీఖు నవాబ్పేటలో శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో హత్యగా రాబడిన సమాచారం మేరకు కేసు కట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో చనిపోయిన ఫిర్యాదు పేరు వచ్చేసి సోను హాసని, మృతుడి పేరు వచ్చేసి జైహింద్ హాసని. ఈ ఇతను ముద్దాయిలు పరదేశీ అతను రామకేశ్వర అయిన ముగ్గురు కూడా యూపీకి సంబంధించిన వాళ్ళు. వీళ్ళు ముగ్గురు కూడా ఇక్కడ కార్పెంట్ పని చేయడానికి వచ్చారు. శ్రీనివాసనగర్ ఫస్ట్ లైన్లో ఉంటూ నైట్ భోజనం చేసుకున్నాక గొడవ జరిగింది. ఎందుకంటే ఆయన పెద్ద, ఆయన వయసులో పెద్ద అతను, వీళ్ళు కుర్రోళ్ళు. మాట మాట పెరగటము, తర్వాత ఇతను కొంచెం ఇబ్బంది పెడుతున్న ఉద్దేశంతో రోజు కూడా డిసిప్లిన్గా ఉండమంటాం, పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. వీళ్ళు తాగి రావటం వల్ల ఇబ్బంది అవుతుంది. దానిలో భాగంగా ఇతను రోజు మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడని వాడు భోజనం చేస్తూ ఉంటే, ఎప్పుడైతే మృతుడు భోజనం చేస్తూ ఉన్నాడో అదే టైంలో నాపరాయితో కొట్టడం జరుగుద్ది తల మీద. తర్వాత ఇంకో 2 సార్లు కొట్టడం జరుగుద్ది. కొట్టినాక ఇటు వాడు చనిపోయినాడని తెలిసినాక పారిపోతారు. వీళ్ళు అదే నైటు నెల్లూరు రైల్వే స్టేషన్కి వెళ్ళేసి అక్కడి నుంచి గూడూరు వెళ్ళి, గూడూరు నుంచి విజయవాడ వెళ్ళి మళ్ళా నిన్న సాయంత్రం నెల్లూరుకి వస్తారు. ఎందుకంటే యూపీకి వెళ్ళిపోతే అక్కడ సొంత ఊరికి వెళ్తే పట్టుకుంటారనే ఉద్దేశంతో ఆల్రెడీ ముద్దాయిలు అనేవాళ్ళు పరదేశం అయితే ఇక్కడ 6 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాడు. కాబట్టి ఈ గూడూరు కానీ ఏరియాలు పని చేసుకుందామని అసలు ఏం జరిగింది తెలుసుకోవడం కోసమని ఇక్కడ నిన్న సాయంత్రం బర్మషా గుంట దగ్గర రైల్వే గేట్ దగ్గర రావడం జరిగింది. మాకు రాబడిన సమాచారం మేరకు ముద్దాయిల్ని ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. కన్ఫ్యూషన్ వాళ్ళ ముద్దాయిల యొక్క కన్ఫ్యూషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళని కోర్టు ముందు రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎందుకు హత్య చేశారంటే వీళ్ళు ముగ్గురు రూమ్లోనే ఉంటారు. ఈ రూమ్లో ఉండేసి ఇతను 40 సంవత్సరాల వయసు, 45 సంవత్సరాలు, ఈ కుర్రోడికి ఒక కుర్రోడికి 23, 20, ఇంకొక కుర్రోడికి 19 సంవత్సరాలు. వీళ్ళు తాగి రోజు తాగి వస్తూ ఉంటే తాగి రావద్దని చెప్పడం కానీ పద్ధతిగా ఉండమని చెబుతున్నాడు. ఇతను పెట్టే వీళ్ళకి ఇబ్బంది అయిపోతుంది ఆయన చెప్పడం వల్ల. అంతా యూపీ వాళ్ళు కాబట్టి దాన్ని రోజు మనం సతాయిస్తున్నా టార్చర్ పెడుతున్న ఉద్దేశంతో తాగేసి నిన్న కొట్టడం జరిగింది. ప్రజలకు ముఖ్య గమనిక, ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి రౌడీ షీటర్లను కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాం. అలాగే 10:30 తర్వాత ఎవరైనా తిరిగితే మటుకు వాళ్ళని అదుపులో తీసుకుని విచారించడము, కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడా దయచేసి అనవసరంగా రాత్రి 10:30 తర్వాత అయితే ఎవరు రావద్దు, 10:30 తర్వాత అనుమానించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఈ ఎక్కువగా స్కూళ్ళు పెట్టే టైం కాబట్టి ఆత్మకూరు బస్ స్టాండ్లో బస్సులు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. రద్దీ ఉన్నప్పుడు ఎక్కువ తొక్కిసలాట రద్దీగా ఉన్నప్పుడు అంటే నేరం జరుగుతుందనేది గ్రహించాలి పబ్లిక్. అదొకటి మేము పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మూడోది, ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో తాగితే మటుకు పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవడం పడుతుంది.
Kanchipuram Perumal silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.